ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేనప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా లేనప్పుడు ఈ ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి సమస్యలన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే ఉత్పన్నం అవుతున్నట్టు, అవి అలా ఉత్పన్నం కావడానికి కారణం ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అని, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి కాలంలో భూతద్దంలో చూపించినటువంటి ఒక ఇంటలెక్చువల్ బ్యాచ్ అనేది మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. వాళ్ళు చెప్పేది ఒకటైతే వాళ్ళు చెప్పిన దాన్ని పదింతలుగా రాసేటువంటి, డైరెక్ట్గా చెప్పాలంటే ఎల్లో మీడియా కూడా ఉంది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే మన ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో అతి ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ గారు అధికారంలో లేనప్పుడు యువగళం అనేటువంటి ఒక పాదయాత్ర చేస్తూ, ఆ పాదయాత్రలో ఆ సందర్భంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధుల మీద ఎంత పడితే అంత మాట్లాడడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో అక్కడ వాళ్ళు ఉన్నటువంటి వ్యక్తులను నోటికి ఏదొచ్చేది మాట్లాడడం జరిగింది. సరే, ఇవన్నీ ఎలా ఉన్నా లోకేష్ గారు అప్పుడు బాగా హైలైట్ చేసినటువంటి అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా డీజిల్ పెట్రోలు ధరలు దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పెరిగిపోయినాయని చెప్పడమే కాకుండా, ఆయన యువగళం పాదయాత్ర మన రాష్ట్ర సరిహద్దులు పక్కన ఉన్నటువంటి కర్ణాటక ప్రాంతం బార్డర్ ఆనుకుని ఉన్నటువంటి ఏరియాలలో ఉన్నటువంటి పెట్రోల్ బంక్ దగ్గర పోయి సెల్ఫీ తీసుకొని చూపిస్తూ, చూడండి కర్ణాటకలో ఇంత ఉంది, మన ఆంధ్రప్రదేశ్లో ఇంత ఉంది, అంటే మన కర్ణాటక కంటే ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కువ ఉంది అని సెల్ఫీ తీసుకొని ఆ సెల్ఫీని సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. అదేవిధంగా తమిళనాడు సరిహద్దు ప్రాంతానికి పోయినప్పుడు అక్కడ పెట్రోల్ బంకులు, అంటే తమిళనాడు ప్రాంతంలో ఉన్నటువంటి పెట్రోల్ బంకుల దగ్గర కూడా వెళ్ళి అక్కడ కూడా ఆ యొక్క పెట్రోల్ బంకుల దగ్గర సెల్ఫీ తీసుకొని, చూశారా తమిళనాడు ఇంత ఉంది, మన ఆంధ్రప్రదేశ్లో ఇంత ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉంది అని ఆయన సోషల్ మీడియాలో వాటి అన్నింటినీ పెట్టడం, దాన్ని బాగా సర్క్యులేట్ చేయడం జరిగింది. సరే, చాలామంది ఏం ఆలోచించారు, అరే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశపూర్వకంగా ఏమైనా పెంచుతున్నాడేమో అనేటువంటిది అప్పుడు కొందరు ఆలోచించకపోయినా ఆలోచించే విధంగా అప్పుడు ఉన్నటువంటి ఇంటలెక్చువల్ బ్యాచ్, తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు, ముఖ్యంగా తెలుగుదేశం సంబంధించిన మీడియా చేసినటువంటి హడావుడి అంతా ఇంత కాదు, మనం చూసినాం. కానీ ప్రస్తుతం ఏం జరుగుతుంది? ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అంటే నిన్న ఈ దేశంలో పెట్రోలు డీజిల్ రేట్లు ఎలా ఉన్నాయి అనేటువంటి ఒక నివేదికను చూసినప్పుడు నిజంగా మన కళ్ళు బైర్లు గమ్మేటువంటి నిజాలు బయటకు వచ్చినాయి.
ఎందుకంటే పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనంత హైయెస్ట్ రేటు మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. లీటర్కి వచ్చేసి పెట్రోల్ రేటు మన రాష్ట్రంలో ప్రస్తుతం ఎంత ఉంది? 109.37 పైసలు ఉంది. అదేవిధంగా డీజిల్ కూడా 97.25 పైసలు ఉన్నాయి. ఈ రెండు హైయెస్టే. భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్లోనే highest rate petrol, highest rate diesel ఉన్నాయి. ఇంకా మిగతా రాష్ట్రాలు వివిధ స్థానాలు ఉన్నాయి. కేరళ వచ్చేసి పెట్రోల్ పరంగా 107 రూపాయలు ఉంది, కర్ణాటకలో 102 రూపాయలు ఉంది, తమిళనాడు 100 రూపాయలు ఉంది, ఢిల్లీ 94 రూపాయలు ఉంది, గుజరాత్ కూడా 94 రూపాయలు ఉంది. ఇంకా డీజిల్ కూడా అంతే, కేరళ 88 రూపాయలు, ఇంకా మిగతా అన్నీ తక్కువే ఉన్నాయి. ఇప్పుడు లోకేష్ గారు పెట్రోల్ బంక్ దగ్గరకు పోయి సెల్ఫీ తీసుకొని ఆ సెల్ఫీని ఆయన సంబంధించినటువంటి సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేయాలి మరి నిజాయితీ ఉంటే. ఎందుకంటే పక్క రాష్ట్రం మీరు ఏదైతే యువగళం యాత్ర చేస్తూ బార్డర్లో ఉన్నటువంటి కర్ణాటక, తమిళనాడు పోలుస్తూ సెల్ఫీ తీసుకొని సర్క్యులేట్ చేసిండ్రు కదా, ఇప్పుడు కూడా చేయండి. చూడండి, తమిళనాడులో ఎంత ఉంది? 100 రూపాయలే ఉంది. మరి కర్ణాటకలో 102 రూపాయలే ఉంది. తమిళనాడు కర్ణాటక రెండు తీసుకున్నప్పుడు తమిళనాడు పరంగా అయితే 9 రూపాయలు ఎక్కువగా ఉంది, కర్ణాటక పరంగా అయితే 7 రూపాయలు ఎక్కువగా ఉంది. మరి ఎందుకు ఎక్కువగా ఉంది అంటే వాళ్ళు ఇప్పుడు చెప్పేటువంటి కథలు ఏం చెప్తారంటే పెట్రోల్ డీజిల్ మనకు సంబంధం లేదు, అది కేంద్రం తీసుకునేటువంటి ఒక విధానం అని తెలియనటువంటి వాళ్ళు నమ్మే విధంగా చెప్తారు. కానీ వాస్తవం ఏంది? కేంద్రం తీసుకునే నిర్ణయమే, కానీ కేంద్రము ఎక్సైజ్ సుంకాలు తగ్గించింది కదా, మరి మీరు ఎందుకు తగ్గించలేకపోతున్నారు వ్యాట్ను? ఈరోజు కేంద్రము దేశానికి సంబంధించి ఎక్సైజ్ సుంకాలను తగ్గించింది, కానీ మీరు డీజిల్ పెట్రోల్ మీద వేస్తున్నటువంటి వ్యాట్ విధానంలో ఉన్నటువంటి ప్రజలకు సౌలభ్యం కొరకు కొంత తగ్గించవచ్చు కదా, అటు తగ్గించరు. మనకు ఆదాయ వనరులు కావాలి కదా. అదే మన అధికారంలో ఉంటే ఇలాంటి అంశాలు లెక్కలేక రావు. ఒకవేళ ఎవరైనా ప్రశ్నించినా ఇది నాణ్యమైనటువంటి ప్రయాణాని కోసమే, నాణ్యమైనటువంటి డీజిల్ పెట్రోల్ ఇస్తున్నాం కాబట్టి పక్క రాష్ట్రం కంటే ఎక్కువగా ఉంది అంటే వాళ్ళ ఉద్దేశం ప్రకారం ఏంది, పక్క రాష్ట్రంలో కల్తీ జరుగుతుంది అనే విధంగా చెప్పకనే చెప్పేటువంటి విధానం వాళ్ళది. చూస్తున్నాం వాళ్ళు ఏ విధమైనటువంటి నాణ్యమైనటువంటి సరుకులు, వస్తువులు, ఆహార పానీయాలు ఇచ్చిండ్రు ఈ రాష్ట్రం చూసినాం. తాజాగానే చూసినాం రాష్ట్రంలో ఎంత నాణ్యమైనటువంటి మద్యాన్ని ఇస్తున్నారో. ఒక కల్తీ మద్యాన్ని తయారు చేసేటువంటి ఫ్యాక్టరీ కూడా బహుశా ప్రపంచంలో ఎక్కడ లేనటువంటిది వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తులు నెలకొల్పిన విధానం కూడా మనం చూసినాం. ఇలానే ఉంటుంది బహుశా ఇలాంటి మాటలు కూడా. అంటే ఇక్కడ మనం అందరము మాట్లాడుతున్నదని ఒక ప్రభుత్వం మీద ఉద్దేశపూర్వకంగా అనట్లే. మీరు పదే పదే ప్రస్తావించిన అంశాన్ని మీరు అధికారంలో ఉన్నప్పుడు అది ప్రజల మీద భారమని మీరు ఎందుకు భావించట్లేదు?
ఖచ్చితంగా భారమే కదా. ఇదంతా ఒకవైపు అయితే దేశపరంగా తీసుకున్న దేశంలో జిఎస్టీ సంస్కరణలని ఏదో దేశానికి ఈ రాష్ట్ర ప్రజలను ఈ దేశ ప్రజలు ఉద్ధరించినామని జిఎస్టీ సంబరాలు చేసుకోండి, సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సంబరాలు చేసారు. ఈ మధ్య ఏం సంబరాలు? 2017 నుంచి 25 వరకు దాదాపు 8 సంవత్సరాలు పేద ప్రజలు నడ్డి విరగ్గొట్టి మీరే జిఎస్టీ వేసి అంతకుముందు గతంలో ఎన్నడూ లేనటువంటి వస్తువుల మీద, చివరికి మహిళలు వాడేటువంటి శానిటరీ ప్యాడ్స్ మీద, టాయిలెట్ సోప్స్ మీద కూడా జిఎస్టీలు వేసి ఈరోజు ఏదో రాష్ట్రాన్ని దేశాన్ని ఉద్ధరిస్తున్నటువంటి మాటలు కూడా BJP వైపు నుంచి మనం చూడాల్సిందే. రాష్ట్ర ప్రజలు గమనించాలి. మరి ఈ అంశాన్ని ప్రజాపక్షంగా ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో కేవలం పెట్రోల్ డీజిలే కాదు, కూరగాయల రేట్లు తీసుకున్న ఏ రేట్లు తీసుకున్న విపరీతంగా ఉన్నాయి. ఈ రేట్లన్నీ పెరగడానికి కారణం ఏంది? ముఖ్యంగా రవాణా వ్యవస్థ. ఈ రవాణా వ్యవస్థకు ఆధారం పెట్రోల్, డీజిల్. అవి తగ్గుతేనే ఆటోమేటిక్ ఇవన్నీ తగ్గుతాయి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ అంశాలపై దృష్టి సారించి లోకేష్ గారికి మీరు కూడా సెల్ఫీలు తీసి 1-2 కాదు, అదేదో రోబో సినిమా 2.0లో వాడు ఎవడో నిద్రపోతుంటే సెల్లులన్నీ వచ్చి చూడు గోడలోంచి బయటికి అటు రావాలి, మరి అటు పెట్టాలి. మరి మీరు చేత అయితే ఖచ్చితంగా చేయాలబ్బా, చేయకపోతే కుదరదు. మనం చేసే లోక కళ్యాణం కోసం లోకేష్ కోసం అన్నట్టు ఉంటుంది, ఎవరైనా చేసే దేశ ప్రజలను రాష్ట్ర ప్రజలను నాశనం చేస్తున్నట్టు ఉంటుంది. ఇది ఇంటలెక్చువల్ బ్యాచ్ కానీ ఎల్లో మీడియా కానీ తెలుగుదేశానికి ఇంకా ముందుకు పోవాలని, ఇంకా కొన్ని రోజుల పాటు ఉండాలని ఆలోచించే వ్యక్తులందరూ కూడా బాగా గమనించాలి. మరి చూద్దాం ఏ విధంగా గమనిస్తారు.